పోరాడితేనే కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయని, ఇదే సింగరేణి కార్మికోద్యమ చరిత్ర సత్యమని CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి అన్నారు. Godavarikhani 1 and 3 inclined pit కార్యదర్శి దాసరి సురేష్ అధ్యక్షతన శుక్రవారం జరిగిన ద్వారా సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన తుమ్మల రాజారెడ్డి మాట్లాడుతూ సింగరేణి చరిత్రలో పోరాటం చేయకుండా ఏ హక్కు రాలేదని, పోరాటంతోనే అనేక హక్కులు సాధించబడ్డాయని తెలిపారు. ఈరోజు కొంతమంది చేస్తున్న గ్లోబల్ ప్రచారం పోరాట చరిత్రకు విరుద్ధంగా ఉందన్నారు. మేం పోరాడితేనే హక్కులు వచ్చాయని చెప్తున్న గుర్తింపు సంఘ నాయకులు ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టోలో పెట్టిన సింగరేణి కార్మికుల సొంతింటి పథకం అమలుపై ఎందుకు పోరాటం చేయడం లేదని విమర్శించారు. పైగా CITU పోరాటం చేస్తే వస్తుందా అని చెప్తున్న గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు ఎన్నికల సమయంలో మేము గెలిస్తే సొంతింటి పథకం అమలు చేస్తామని కార్మికులు చెప్పిన విషయం నిజం కాదా అని, అంటే కార్మిక సమస్యలు మీకు పట్టింపు లేదా, రాజకీయ నాయకులలాగా ఓట్ల రాజకీయం చేయడమే విధానమా అని ప్రశ్నించారు. సింగరేణి కార్మికుల సమస్యలపై నిత్యం పోరాటం చేయడమే CITU లక్ష్యమన్నారు. సింగరేణి కార్మికులకు సొంతిల్లు సాధించే వరకు పోరాటం ఆపేది లేదని, ఈ పోరాటంలో కార్మికులందరూ కలిసి వస్తున్నారని, కార్మిక సంఘాలుగా మీరు కూడా మాతోటి కలిసి వస్తే సమస్య త్వరగా పరిష్కారం అయ్యే అవకాశం ఉందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా కార్మికులకు సొంతింటి పథకం అమలు వాగ్దానం నిలబెట్టుకోవాలంటే సొంతింటి పథకం అమలు చేస్తామని తీర్మానం చేయాలని డిమాండ్ చేశారు.
లేదా కార్మికుల నివాస ప్రాంతాల సమస్యలు చేస్తుంటే మన అవహేళన చేసిన కార్మిక సంఘాలు సొంతిల్లు వస్తుందా, సింగరేణి సాధ్యమైద్దా అని చెప్పిన వాళ్ళు ఎందుకు పెట్టి నేను మేనిఫెస్టోలో సొంతిల్లు కార్యక్రమం ఇప్పిస్తామని అని అడుగుతున్నా నేను. రాజకీయ కాంగ్రెస్ పార్టీతో సహా మొత్తం మంది కూడా గతంలో చెప్పినా చెప్పలేదా అంటే ఈ పని మాట చెప్తేనే ఓట్లు వస్తాయని కాపీ కొట్టి అన్ని పెట్టినావు, పెడితే పెట్టావు, చాలా సంతోషం. రాజన్న నోటితోటే మేము ఇప్పిస్తామని చెప్పించినాం. అదే ఒక అడుగు CITU ముందుకెళ్ళి గుర్తుపెట్టుకోండి. ఒక అడుగు మనం ముందుకు వేసినాం. మన కోరిక కూడా అదే, మనమే ఇప్పిస్తాం, మనమే కొట్లాడతాం, మనమే భూములు వస్తాం CITU అనేది చెప్పలే. కార్మికులందరూ కోరుకుంటే ఏ ఎక్కైనా హత్తది అని చెప్పడం కోసం మేము ముందు ఎజెండా పెట్టినాం. ఈ ఎజెండా సక్సెస్ అయింది. రేపు మాపు ఇండ్లు వస్తాయి, గ్యారంటీ మీకు హామీస్తా ఉన్నాం. అందరూ అనుకుంటున్నారేమో ఇండ్లు వస్తాయో రావో, CITU వాళ్ళు కార్మికులు పైసా పెట్టకుండా, ప్రభుత్వం పైసా పెట్టకుండా, యాజమాన్యం పైసా పెట్టకుండా 20 లక్షలు 30 లక్షలు ఇల్లు వస్తుంది, ఎట్లా వస్తుంది అనుకుంటారేమో. వచ్చి తీరుతుంది చెప్పదలుచుకున్నా ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి మీకు హామీస్తా ఉన్నా. మనమేం గెలిచలేము, మనదేం ప్రభుత్వం కాదు, మీ అండదండలతో గెలుస్తాం, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. 2025 26లోనో ప్రభుత్వం ఇయ్యక తప్పదు. ఇయ్యకపోతే కేసీఆర్ కూర్చున్న కాడే నువ్వు కూర్చుంటావు, ఇయ్యకపోతే టీజీపీకేసీ కూర్చున్న కాడే నువ్వు కూర్చుంటావు. గ్యారంటీ చెప్తాను నేను. ఎందుకు రాదు? మనం అడుక్కుంటున్నామా? మనం ఏమన్నా దయాదాక్షిణ్యంగా ఉంటున్నామా? మన లక్షల లక్షల రూపాయలు పోతున్నాయండి, వేల కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. వందల కోట్ల రూపాయలు సంవత్సరం సంవత్సరం డివిడెండ్ల కింద రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్నాం. దాంట్లో వాటా వేల కోట్ల రూపాయలు ఇస్తున్నాం. మన మిగిలిన డబ్బులన్నీ రాష్ట్ర ప్రభుత్వం వాడుకుంటుంది.
యాజమాన్యానికి రకరకాల పేర్లతోటి మన కార్మికుల వేతనాలు కట్ అవుతున్నాయి. మీకు 100 సార్లు చెప్పినాం, నేను మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా. ఇప్పుడేమి ఎన్నికలు కాదు, ఎన్నికల ముందు చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా. వెల్ఫేర్ ఆఫీసర్ గారు ఉంటే ఇక్కడ ఫామ్ 16 ఇచ్చే పాటు ఫామ్ 12B అని అడుగుతున్నా. ఫామ్ 12B తీసుకుంటే నేను చెప్పే చరిత్ర అంతా బయటపడుతుంది, నోట్ చేసుకుని అందరు. నీకు క్వార్టర్ పుక్కడికి ఇచ్చింది అనుకుంటున్నావు. మాకు నీళ్లు ఫ్రీయే, మాకు కరెంట్ ఫ్రీయే, మాకు క్వార్టర్ ఫ్రీయే, మాకు హాస్పిటల్ ఫ్రీయే, మాకు బండి పెట్రోల్ ఫ్రీయే అని అనుకుంటున్నావు కదా. ఏది ఫ్రీ కాదు, గుర్తుపెట్టుకో. అన్నిటి మీద 15-20% ఇన్కమ్ ట్యాక్స్ పడుతుంది. కంపెనీ పెట్టుకుంటుంది అసలు, కానీ ఆ అసలుకు 2 లక్షల రూపాయలు నీకు కంపెనీ సౌకర్యం కలిగినట్టు నీ ఇన్కమ్ ట్యాక్స్ ఫామ్లో రాసి.
ఈ ద్వారా సమావేశంలో CITU రాష్ట్ర ఉపాధ్యక్షులు మేదరి సారయ్య, అధ్యక్ష కార్యదర్శులు ఆరేపల్లి రాజమౌళి, మెండె శ్రీనివాస్, రాష్ట్ర కమిటీ సభ్యులు తోట నరహరిరావు, సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి, ఏ శంకరన్న, దాసరి సురేష్, ఈదుల సాగర్, పెద్దపల్లి శశికిరణ్, శ్రావణ్ కుమార్, నీలిరాజయ్య, జనార్దన్, ప్రవీణ్ కుమార్, జనార్దన్ రెడ్డి, కొమరయ్య, సందీప్, రవీందర్ రెడ్డి కార్మికులు పాల్గొన్నారు.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన 2 BHK and 3 BHK residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, 24/7 CCTV monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరో ఎటర్నా, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి 8882459459. ఏరో ఎటర్నా, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.